చేగుంట మండల కేంద్రంలోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు చేగుంట ఉప సర్పంచ్ మహమ్మద్ రఫీ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారికి ధూపదీప నైవేద్యానికి 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని హామీ ఇచ్చారు. అదేవిధంగా తాను చేగుంట ఉప సర్పంచ్గా ఉన్నంతకాలం ప్రతి నెల 1వ తేదీన 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. చేగుంట గ్రామ ప్రజలు, చేగుంట మండల ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. అనంతరం గుడి చైర్మన్ మాట్లాడుతూ నూతన సంవత్సరం వేడుకల్లో భాగంగా ఈరోజు మహంకాళి అమ్మవారిని దర్శించుకుని ధూపదీప నైవేద్యానికి 5,000 రూపాయలు ఇచ్చినందుకు గాను ప్రతి నెల ఇస్తానన్నందుకు ఉప సర్పంచ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చేగుంట ఉప సర్పంచ్ మహమ్మద్ రఫీతో పాటు మహంకాళి గుడి చైర్మన్ ఉస్కే శ్రీనివాస్, ఆలయ పూజారి రాఘవ, సోమ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చేగుంట గ్రామ ప్రజలందరికీ ఆంగ్లేయ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరియు అందరికీ నమస్కారములు తెలుపుకుంటున్నాను. గౌరవనీయులైన మహంకాళమ్మ ఆలయ కమిటీ చైర్మన్ గారైన ఉస్కే శ్రీనన్న గారు ఇక్కడికి పిలిపించి పంతులు గారితో పూజ చేయించినారు. చాలా ధన్యవాదములు. మరియు నేను 5 సంవత్సరాల కాల పరిమితి ఉన్నంత వరకు మహంకాళమ్మ ఆలయానికి పూజారి గారికి ప్రతి నెల 1వ తారీఖు నాడు 5,000 రూపాయలు ఇస్తానని మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. మరియు అందరికీ చేగుంట గ్రామ ప్రజలకు మంచి ఆరోగ్యం కలగాలని, మంచి వ్యాపారాలు నడవాలని, లాభదాయకంగా ఉండాలని, చేగుంట బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
జగదంబ మాతా
జై బోలో మహాకాళి మాతా కీ ఈరోజు చేగుంట గ్రామంలోని ఉజ్జయిని మహాకాళి దేవాలయంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్న శుభ సందర్భంగా, అదే రకంగా అనేక జనవాహిని అమ్మవారి దర్శనం చేసుకున్న శుభ సందర్భంలో అమ్మవారు సదా ఎల్లవేళలా గ్రామ ప్రజలను, పరిసర గ్రామ ప్రజలందరినీ, భక్తులను కూడా అనేక విధాలుగా ఆశీర్వదిస్తూ సుఖశాంతులతో కలగాలని చెప్పి, దీవించాలని చెప్పి కోరుకుంటూ, మరి కమిటీ సభ్యులను కూడా అదే రకంగా అమ్మవారు ఆశీర్వదించాలని కోరుకుంటూ, జై బోలో మహాకాళి మాతాకి జై.
జై.
ముఖ్య గమనిక ఏమనగా, మరి నూతనంగా చేగుంట గ్రామ సర్పంచ్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉప సర్పంచ్గా ఎన్నికైనటువంటి మన కులమతాలకు అతీతమైనటువంటి మహమ్మద్ రఫీక్ గారు కూడా గతంలో ఎన్నోసార్లు కూడా మన దేవాలయానికి అన్ని విధాలా సహకరించిండ్రు. అదే రకంగా ఆయన గెలిచిన సందర్భంగా నేటి నుంచి 5 సంవత్సరాల వరకు ఆయన పూర్తి కాల పరిమితి వరకు, ఉప సర్పంచ్గా పదవి కాల పరిమితి వరకు ప్రతి నెల 1వ తారీఖున అమ్మవారి ధూపదీప నైవేద్యాలకు, మరి అయ్యగారికి వేతనం గురించి అయినా కానీ ఒక 5,000 రూపాయలు తను సొంతంగా అమ్మవారికి ప్రతి ఫస్ట్ రోజున మన మహంకాళి అకౌంట్లో జమ కట్టడానికి సిద్ధమై ఈ రోజు వచ్చి మాకు తెలియపరిచినందుగా మేము సంతోషిస్తూ, మరి అమ్మవారు కూడా సదా ఆయనను ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని చెప్పి ఆయనకు శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ, కమిటీ సభ్యులందరం కూడా ఆయనకు మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై బోలో మహాకాళి మాతా కీ జై.